నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ తులసి బాలకృష్ణ గారు రచించిన అహం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఏడో సంవత్సరంలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నుదుటి మీద ముంగురుల్ని పైకి తోస్తూ జుట్టులోకి వేళ్లు పోనిచ్చి వెనక్కు దువ్వుకుని మరొకసారి చుట్టూ చూశాడు మాధవ శర్మ. దైవ సాక్షాత్కారమైనంత అనుభూతిని ప్రదర్శిస్తూ తన వైపే చూస్తున్న అనేక కళ్ళు. జేబులో నుంచి రుమాలు తీసి తన విశాల పాలభాగం మీద పుటమరించిన స్వేద బిందువుల్ని అద్దుకుని భుజాల మీద గిరజాలను వెనక్కి విసురుకున్నాడు. తన చుట్టూరా ఉన్న జనంలో ప్రతి ఒక్కరికి తనతో కరచాలనం చేయాలని, తనతో స్వయంగా మాట్లాడాలని కుతూహలంగా ఉంది. కానీ ఎవ్వరికీ ధైర్యం చాలటం లేదు. ఆ ఊళ్ళో బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి కాబట్టి తన ఎదురుగా నిల్చున్న ఖద్దరు బట్టల వ్యక్తికి మాత్రం ఆ భాగ్యం లభించింది. ఆఖరిగా ఒక్కసారి అందరి వైపు చూసి ఎదుట ఆయనతో వస్తానండి అని చెప్పి గ్రీన్ రూమ్లోకి వచ్చేశాడు మాధవ శర్మ. అతను లోనికి వస్తూనే గ్రీన్ రూమ్ తలుపులు మూసుకున్నాయి. ఇంకెవ్వరికీ అందులోకి ప్రవేశం లేదన్నమాట. గ్రీన్ రూమ్లో అప్పటి వరకు ఉన్న నవ్వులు కేరింతలు ఒక్క క్షణంలో మాయమయ్యాయి. అతి నిశ్శబ్దంగా అందరూ రంగు తుడుచుకుని బట్టలు మార్చుకుంటున్నారు. మాధవ శర్మ నిలువుటద్దం ముందు నిల్చుని మరొకసారి తనను చూసుకున్నాడు. యథాలాపంగా మీసం మీదకు చూపుడు వేలు వెనక్కు తిప్పిపోనిచ్చి కొసని పైకి నెడుతూ అలవోకగా నవ్వాడు. ఆ సందర్భంలో అతని కనుబొమ్మలు విల్లులా పైకి లేచాయి. ఛాతీ ఉబికింది. తృప్తిగా నిట్టూర్చి కుర్చీలో కూర్చున్నాడు. అతని ఒంటి మీద ఆభరణాలు ఒక్కొక్కటే తీయసాగారు అనుచరులు. అది అయిన తర్వాత కళ్ళు మూసుకుని తల వెనక్కి వాల్చాడు అతను. నూనె గుడ్డతో అతని ముఖాన్ని అద్ది సుతిమెత్తగా తుడుస్తున్నారు రంగుని. కొద్ది నిమిషాల క్రితం అత్యంత మనోహరంగా ప్రేక్షకుల కరతాళ ధ్వనుల మధ్య తాను ప్రదర్శించిన నాటకాన్ని, దాని తర్వాత తనను అభినందించడానికి గ్రీన్ రూమ్ దగ్గర గుమిగూడిన ప్రేక్షక సమూహాన్ని గుర్తు తెచ్చుకుందామనుకున్నాడు. కానీ అతనికి గ్రీన్ రూమ్ బయట గుమిగూడిన జనానికి అల్లంత దూరంలో ఒంటరిగా నిలబడి కనురెప్ప కూడా వేయకుండా తన వైపే తదేక దృష్టితో చూసిన ఆ అబ్బాయి గుర్తుకు వచ్చి వేరే ఆలోచనలకు తావియ్యటం లేదు. సన్నగా రేవట్లా ఉన్నాడు ఆ అబ్బాయి. చీకట్లో నిలబడ్డా తెల్లగా ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. తెల్లటి పైజమా లాల్చి వేసుకున్నాడు. తెరచి ఉంచిన అతని కళ్ళు ముత్యాల్లా మిలమిలా మెరుస్తున్నాయి చీకట్లో. ఇంతకుముందు రెండు మూడు ప్రదర్శనలకు కూడా అతను అలాగే దూరంగా నిలబడి తన వైపే చూడటం గుర్తుంది. ఒకసారి దగ్గరలోనే నిలబడి తననేదో అడగబోతే తన అనుచరులు దూరంగా తోసేశారు.
ఆ అబ్బాయికి తనతో మాట్లాడాలని తహతహ కాబోలు వెర్రివాడు. తనతో మాట్లాడటం అంటే అంత సామాన్యమైన విషయం అనుకున్నాడు కాబోలు. ఎంతోమంది పెద్దలకి అది బహు కష్టసాధ్యమైంది. తనకి నాటక రంగంలో ఉన్న పేరు అలాంటిది మరి. తన నాటకాలకు ముందుగా రిజర్వ్ చేయించుకుంటేనే కానీ టిక్కెట్లు దొరకవు. తన పేరు తెలుగుదేశం మారుమూలల్లో కూడా మారుమ్రోగుతుంది. రంగు తొడవటం పూర్తవుతూనే ఓరగా గర్వంగా నవ్వుకుంటూ లేచి ముఖం కడుక్కోవటానికి వెళ్ళాడు మాధవ శర్మ. గురూజీ, మీరు అంగీకరిస్తే ఒక విషయం చెప్దామనుకుంటున్నాను, అతి వినయంగా చేతులు కట్టుకుని అన్నాడు వెంకట్రామయ్య. ఏమిటది? అర్ధనిమీలిత నేత్రుడై అనుజ్ఞ నొసగాడు మాధవ శర్మ. వెంకట్రామయ్య చెప్పే విషయం వినటానికి మాధవ శర్మ నాటక సమాజ సభ్యులందరూ చెవులు రిక్కించి ఎదురు చూస్తున్నారు. సుబ్బయ్య శ్రేష్ఠి గారనే వ్యాపారస్తుడు ఒక ఆయన వచ్చే నెలలో మన ఊళ్ళోనే ఆయన తండ్రి గారి జ్ఞాపకార్థం నాటక పోటీలు నిర్వహించబోతున్నారట. అయితే మధ్యలోనే అందుకుని కోపంగా చూసి కళ్ళు మూసుకుని భ్రుకుటి ముడివేశాడు మాధవ శర్మ. క్షమించాలి, మీరు సావధానంగా వినాలి. ఆ సందర్భంగా ఉత్తమ ప్రదర్శనగా వచ్చిన నాటకానికి ఐదు వేల రూపాయలు బహుమతిగా ఇస్తారట చెప్పాడు వెంకట్రామయ్య. ఏమిటి నువ్వు చెప్పేది? ముష్టి ఐదు వేల రూపాయల బహుమతి కోసం నటనలో ఓనమాలు రాని చవటలతో పోటీకి వెళ్ళమంటావా? ఉరిమినట్లు వచ్చాయి అతని పలుకులు. అందరూ కూడా చాలా బాధపడ్డారు. ఈ రోజుతో వెంకట్రామయ్యకు తమ సమాజం స్వస్తివాక్యం పలకాల్సి వస్తుందనుకున్నారు. వెర్రిముండవాడు, చదువు సంధ్యలు అబ్బకపోయినా మాధవ శర్మ గారి పుణ్యమా అని నాటక సమాజంలో వేషాలు సంపాదించుకుని ఆయన నెలకి ఇచ్చే రెండు వందల రూపాయలతో బాగానే కాలక్షేపం చేస్తున్నాడు. ఇప్పుడు తెలివి తక్కువకు పోయి తన పొట్ట తానే కొట్టుకున్నాడు అనుకున్నారు. గురువుగారు, మీరు క్షమించాలి, నా ఉద్దేశాన్ని అర్థం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. ఉత్తమ ప్రదర్శనకే కాక ఉత్తమ నటుడికి బంగారు పతకం బహుకరిస్తారట. మీరు పొందిన సన్మానాలను సత్కారాలను చూసి సంతోషించాము. అలాగే అనేక మంది మీద మీరు ఉత్తమ నటుడిగా నిరూపించుకుని సభాసదుల సమక్షంలో బంగారు పతకం బహుమతిగా పొందటం మాకందరికీ కూడా ఎంతో గర్వకారణంగా మేము భావిస్తాము. దయచేసి నా కోరికను నెమ్మదిగా ఆలోచించండి, వినయంగా అన్నాడు వెంకట్రామయ్య. మాధవ శర్మ కళ్ళు మూసుకుని ఆలోచనలో పడ్డాడు. ఐదు నిమిషాలు గడిచాయి. ఊపిరి వదిలితే ఆయన ఆలోచనకు భంగం కలిగి ఆయన కోపానికి గురి అవ్వాల్సి వస్తుందని అందరూ ఊపిరి బిగపట్టుకుని కూర్చున్నారు. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు మాధవ శర్మ. పోటీ చెయ్యమని చెప్పలేక, వద్దని అనలేక ఆయన నిర్ణయం కోసం వేచి ఉన్నవారై అందరూ ఆయన మొహంలోకి చూస్తున్నారు.
అధరాలపై చిరు దరహాసం చిందులాడించి అందరినీ ఒకసారి పరికించి చూసి వెంకట్రామయ్య భుజం తట్టి భేష్ అని, మనం ఈ పోటీలో పాల్గొంటున్నాం రామయ్య, పోటీ నాటక రచన ఈరోజే మొదలుపెట్టు, పోటీకి సంబంధించిన అన్ని విషయాలు నువ్వే చూడు, పోటీ వారం ఉందనగా రిహార్సల్స్ మొదలు పెడదాం అన్నాడు మాధవ శర్మ. ఈ పోటీలో ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ నటుడు బహుమతులు మనవే గురూజీ అన్నాడు వెంకట్రామయ్య హుషారుగా. గర్వంగా నవ్వుతూ లేచాడు మాధవ శర్మ. అతని కళ్ల ముందు బంగారు పతకం తాండవమాడుతోంది. నాటక పోటీలు మొదలయ్యాయి. పోటీలు మొత్తం ఐదు రోజులు. మాధవ శర్మ నాటకం ఆఖరి రోజున రెండవదిగా పడింది. మొత్తం పదిహేడు నాటకాలు, రోజు మూడు నాటకాలు. దేశం నలుమూలల నుండి పేరుగాంచిన నాటక సమాజాలు పోటీకొచ్చాయి. ఆ పోటీకి సంబంధించిన వివరాలను సేకరించి మాధవ శర్మకు తెలియచేశారు శిష్య బృందం. ప్రతి నాటక పోటీలకి సాధారణంగా ముగ్గురు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తారు. కానీ ఈ పోటీలకు ఒకే ఒక్కరు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్నారు. నాట్య కళలో నిష్ణాతుడైన వ్యక్తిగా భావించి కృష్ణశాస్త్రి గారిని న్యాయ నిర్ణేతగా నియమించారు కార్యనిర్వాహకులు. ఆ విషయం వింటూనే నిస్సారంగా నవ్వాడు మాధవ శర్మ. నాటకాలు వేయటం మొదలుపెట్టిన రోజుల్లో కృష్ణశాస్త్రి తనకు గురువు. అనతి కాలంలోనే నటనలో విశేష ప్రజ్ఞా ప్రాభవాలను ప్రదర్శించి గురువును మించిన శిష్యుడు అనిపించుకున్నాడు తను. తనకంటూ ఒక నాటక సమాజాన్ని స్థాపించుకుని తనే పది మందికి గురువై నటనలో శిక్షణ ఇస్తున్నాడు. ఈనాడు కృష్ణశాస్త్రి లాంటి ముసలి వగ్గు తన నటనను ఉత్తమమైనదా కాదా అని నిర్ణయించడమా? పగలబడి నవ్వుకున్నాడు మాధవ శర్మ. పోనీ పాపం, ఒకప్పటి గురువు కదా, ఒకసారి వెళ్ళి పలకరిద్దామా అనుకున్నాడు. మళ్ళీ రేపు తనకు రాబోయే బంగారు పతకం తనకు కృష్ణశాస్త్రితో ఉన్న పరిచయం వల్లనే వచ్చిందని ఎవరైనా అభాండం వేస్తే ఎంత అవమానం అని ఊరుకున్నాడు. ఆఖరి రోజున మాధవ శర్మ నాటకం చూడటం కోసం అయితేనేమి, ఫలితాలు ఆఖరి రోజు వెల్లడిస్తారు కనుక అయితేనేమి, విశేషంగా ఇసుక వేస్తే రాలనంతగా జనం వచ్చారు. సీట్లు సరిపోక అనేక మంది నిలబడిపోయారు. తను తెచ్చుకున్న మరికొన్ని పరికరాలతో రంగస్థలానికి కొత్త అందాలను కల్పించి రంగురంగుల తెరలతో, లైట్లతో ఇంద్రభవనం లాంటి సెట్టింగు నిర్మాణం కావించి పకడ్బందీగా నాటక ప్రదర్శన ఇచ్చాడు మాధవ శర్మ. ప్రేక్షకులందరూ రంగస్థలాలంకరణని, లైట్ల కాంతుల వింత శోభలని చూసి మైమర్చిపోయారు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. నాటకం ముగిసిన పదిహేను నిమిషాలకు రంగు తుడుచుకుని బట్టలు మార్చుకుని తన బృందంతో హాల్లోకి వచ్చి కూర్చున్నాడు మాధవ శర్మ.
కార్యనిర్వాహకులు అతనికి ప్రత్యేక శ్రద్ధతో సదుపాయాలు చూశారు. అతను హాల్లోకి వస్తూ ఉండగా పెద్ద సంచలనం కలిగింది ప్రేక్షకుల్లో. తమ స్థానాల్లో మునివేళ్ల మీద నిలబడి మాధవ శర్మ సామాన్యంగా ఎలా ఉంటాడోనని తహతహ పడుతూ చూడసాగారు. ఇంకా ఒక్క నాటకం మిగిలింది. అదైన తర్వాత ఫలితాలు, ఆ పిమ్మట బహుమతి ప్రదానం జరుగుతుంది. ఆఖరి నాటకం జీవితం కొద్ది క్షణాల్లో మొదలవుతున్నట్లుగా ప్రకటన జరిగింది. ప్రేక్షకులలో నిశ్శబ్దం చోటు సంపాదించుకుంది. నెమ్మదిగా తెర తెరుచుకుంది. మాధవ శర్మ ఆశ్చర్యపోతూ రంగస్థలాన్ని పరికించి చూశాడు. తమ నాటకంలో లాగా భారీ సెట్టింగులు లేవు. వెనక తెరలకు ఎటువంటి అలంకరణ లేదు. ప్రత్యేకించే లైటింగు లేదు. స్టేజి మీద ఉన్న ముఖ్యమైన సామాను ఒక కుక్కీ మంచం మాత్రమే. దాని మీద ఒక ముసల్ది పడుకుని దగ్గుతోంది. ఆ మంచానికి ఒక పక్క ఒక ప్రౌఢ కట్టెల పొయ్యి మీద వంటతో సతమతమవుతోంది. ఇంకొక పక్క ఒక నడివయసు ఆయన చాప మీద కూర్చుని ముందు బల్ల మీద ఏవో కాగితాలు పెట్టుకుని రాసుకుంటున్నాడు. ఆయనకు కొంచెం పక్కగా స్టేజికి మధ్యగా ఒక చిన్నపిల్ల పలక మీద అక్షరాలు దిద్దుకుంటోంది. స్టేజి మీద మిగతా సామాను కానీ మనుషులు కానీ ఒక క్రమంలో లేరు. అంతా అస్తవ్యస్తంగా ఉంది. తెర తెరిచిన ఒక నిమిషం దాకా డైలాగులేమీ లేవు. ముసలామె దగ్గు, మూలుగులు, ప్రౌఢ పొయ్యి ఊదటం, చిన్నపిల్ల పలక మీద దిద్దుతున్న దాన్ని గట్టిగా పలుకుతూ ఉండటం మాత్రం వినిపిస్తోంది. అప్పటి వరకు జరిగిన అన్ని నాటకాలకి పూర్తి విరుద్ధంగా ఆ నాటిక అలంకరణ ఉండటంతో ప్రేక్షకులలో నిరుత్సాహపడ్డవారు, మరింత ఆసక్తిగా నాటకాన్ని చూస్తున్నవారు కూడా ఉన్నారు. మాధవ శర్మ దృష్టి రంగస్థల ప్రవేశద్వారం వైపు మళ్ళింది. ఉలిక్కిపడ్డాడు మాధవ శర్మ. రెండుసార్లు కళ్ళు టపటపా కొట్టి మళ్ళీ చూశాడు. ప్రవేశద్వారానికి కొంచెం పక్కగా ఉన్న ఖాళీ స్థలం గుండా దూరంగా వెలుతురులో మేకప్లో ఉన్న ఆ అబ్బాయి కనిపించాడు. అతను తన వైపే చూస్తున్నాడు. తను అతన్ని చూడగానే అతను కళ్ళు మూసుకుని గుండెల మీద చేయి పెట్టుకుని ఏదో మనసులో ధ్యానించుకుని కనుమరుగయ్యాడు. మరుక్షణం అతను స్టేజి మీద ప్రత్యక్షమయ్యాడు. అక్కడి నుండి డైలాగులు మొదలయ్యాయి. ఆ మధ్య వయసు దంపతుల కొడుకు ఇతను, ఆ పిల్ల ఇతని చెల్లెలు, ఆ ముసలామె అతని నాయనమ్మ. ఎవ్వరూ రంగస్థల నియమాన్ని సరిగ్గా పాటించకపోవటం, డైలాగులు నాటక పద్ధతిలో అనకపోవటం, ఇదంతా మాధవ శర్మకు చాలా విసుగనిపించింది. అతను అతనితో పాటే శిష్య బృందము లేచి బయట వరండాలోకి వెళ్ళిపోయారు. ఆఖరి నాటకం కూడా ముగిసింది. న్యాయ నిర్ణేత తీర్పుకు పదిహేను నిమిషాలు ఉందని ప్రకటించారు. ప్రేక్షకులకు విసుగు కలగకుండా భరతనాట్యం ఏర్పాటు చేయబడింది.
ఈ సమయం అంతా వరండాలో మాధవశర్మ చుట్టూరా అతని అభిమానులు చేరి అతని ఘనతను కీర్తిస్తూనే ఉన్నారు. ఇతర సమాజాల వారు అతనితో పరిచయానికి తహతహలాడిపోసాగారు. బంగారు పతకం మాధవశర్మదేనని వారు నిర్ధారణ చేసుకున్నారు. భరతనాట్యం ముగిసింది. ముఖ్య కార్యకర్త వేదిక మీదకు వచ్చి ఆ పోటీలు నిర్వహించడంలోని ఉద్దేశం చెప్పి న్యాయ నిర్ణేత కృష్ణశాస్త్రి గారి గురించి చెప్తూ, మహానటులు, ప్రయోక్త, రచయిత శ్రీ కృష్ణశాస్త్రి గారి గురించి ఎరుగని వారు ఉండరు. ఆయన గొప్పతనాన్ని ఇప్పుడు మేము కీర్తించటం సూర్యుణ్ణి దీపం వెలుతురులో చూడబోనుకోవటంతో సమానం. అటువంటి సమర్థులు ఒక్కరు న్యాయ నిర్ణేతలుగా ఉండటం చాలని మేము భావించి వారిని కోరటం, వారు అంగీకరించటం జరిగింది. వారిప్పుడు తమ తీర్పును చెప్తారు అన్నారు. సభలో చీమ చిటుక్కుమంటే వినిపించేటంతటి నిశ్శబ్దం. మాధవ శర్మ చుట్టూ అతని మిత్ర బృందం, శిష్య బృందం అతన్ని ఎప్పుడు ఆకాశానికి ఎత్తేద్దామా అని కాచ కూర్చున్నారు. కృష్ణశాస్త్రి గారు మైకు దగ్గరకు వచ్చారు. ఆయనకు డెబ్భై ఏళ్లుంటాయి. మొహం ముడతలు పడింది. జుట్టు బాగా తెల్లబడ్డప్పటికీ గిరజాలుగా ఉండటంతో అదో రకమైన హుందాతనాన్ని ఇచ్చింది. కళ్ళజోడు సవరించుకుని సభనంతటినీ ఒక క్షణం పరికించి చూసి గొంతు సవరించుకుని మాట్లాడటం మొదలుపెట్టారాయన. సభాసదులకు కళాభివందనాలు. ఈ నాటక పోటీలకు సంబంధించి నా తీర్పు మీరు వినే ముందు నావిగా ఒక రెండు ముక్కలు. నాటకమంటే అసహజత్వంతో కూడుకుని అమరలోకానుభూతులు కలిగించేది కాదు. వాస్తవానికి దగ్గరగా ఉండి మనని మెప్పించేది, మన కళ్ళు తెరిపించేది. నాటకం అంటే భారీ సెట్టింగులు, మైకుల మోతలు, నేపథ్య సంగీతం, రంగురంగుల లైట్లు కాదు. నటనా ప్రాధాన్యమైనది నాటకం. మైకు, లైటింగు సరైన రీతిలో లేని రోజుల్లో ఏర్పరచుకున్న రంగస్థల సూత్రాలు ఇప్పటికీ ఆచరించబడటం నా ఉద్దేశంలో శోచనీయం. ప్రేక్షకుడి రసానుభూతికి భంగం కలగకుండా రంగస్థలం మీద నటుడు ఎటు నడిచినా, ఎటు తిరిగినా, ఎలా మాట్లాడినా అది సరైనదేనని నా అభిప్రాయం. నా ఈ అభిప్రాయాలను దృష్టిలో ఉంచుకుని నేడు నేను ఈ నాటక పోటీలకు సంబంధించిన తీర్పు ఇవ్వబోతున్నాను. నా ఈ తీర్పును సహృదయంతో స్వీకరిస్తారని ఆశిస్తున్నాను అంటూ చేతిలోని కవర్లో నుంచి కాగితం బయటకు తీశారు. సభలో కరతాళ ధ్వనులు, ఆ తర్వాత భయంకర నిశ్శబ్దం. అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. ఒక్క క్షణం ఆలస్యాన్ని కూడా భరించలేకపోతున్నారు. కనురెప్పలు వేయకుండా రంగస్థలం వైపే చూస్తున్నారు. కృష్ణశాస్త్రి గారు గొంతు సవరించుకున్నారు. అందరి దృష్టి ఆయన వైపే, అందరి చెవులు ఆయన మాట కోసమే. ఉత్తమ ప్రదర్శన జీవితం.
సభలో ఒక్కసారిగా కలకలం. మాధవ శర్మ తల మీద హాలు పైకప్పు కూలిపోయినట్లుగా అయ్యింది. ఓ క్షణం కలకలం తర్వాత హాల్లో హర్షధ్వానాలు మొదలయ్యాయి. వాస్తవానికి బహు దగ్గరగా ఉంది ఈ నాటకం. నిజమేనండి, నిజ జీవితంలో ఒక ఇంట్లో జరుగుతున్న సంఘటన చూస్తున్నట్టుగా ఉంది కానీ ఎక్కడా నాటకం చూస్తున్నట్లే లేదు. అసలు వాళ్ళ నిజ జీవితంలో కూడా ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులట. ఇలాంటి మాటలు ప్రేక్షకుల్లో వినిపించసాగాయి. ఆ తర్వాత కృష్ణశాస్త్రి గారు చదివిన ద్వితీయ, తృతీయ ఉత్తమ ప్రదర్శనల్లో కూడా తమ నాటకం పేరు లేకపోవడంతో భూమిలోకి తొక్కివేయబడుతున్నట్లుగా ఉంది మాధవ శర్మకి. కానీ అతనికి ఇంకా కొంత ఆశ మిగిలింది. అది ఉత్తమ నటుడి బహుమతి, బంగారు పతకం. మళ్లీ గొంతు సవరించుకున్నారు కృష్ణశాస్త్రి గారు. ఈ నాటక పోటీలలో ఉత్తమ నటనకు ఒక నటుడికి, ఒక నటికి బహుమతులు ఇవ్వదలుచుకున్నారు కార్యనిర్వాహకులు. ఉత్తమ నటుడికి బంగారు పతకం లభిస్తుంది. నా తీర్పు ప్రకారం ఆ బహుమతి అని ఆగారు. అందరూ ఊపిరి బిగపట్టి ఆయన వైపే చూస్తున్నారు. అందరిలోనూ ఆతృత. మాధవ శర్మ గుండెలు రెట్టింపు వేగంతో కొట్టుకుంటున్నాయి. జీవితం నాటకంలో రామం పాత్రధారి చిరంజీవికి అందుతుంది చెప్పారు కృష్ణశాస్త్రి గారు. అంతే, ఇంక మాటలు వినిపించడం లేదు మాధవ శర్మకి. ప్రేక్షకులు వినిపించనే లేదని చెప్పొచ్చు. హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. మాధవ శర్మ మెదడులో హోరును మించిన ధ్వని అది. అది ఆగటానికి చాలాసేపు పట్టింది. ఇంతలో ఎవరో భుజాల మీద ఎత్తుకుని తీసుకొచ్చి ఆ అబ్బాయిని వేదిక మీద నిలబెట్టారు. అతని చూపు తన వైపే కేంద్రీకరించి ఉండటంతో మాధవ శర్మ శరీరం కుంచించుకుపోసాగింది. తన అనుచరుల్లో ఎవరో తనని తట్టేంత వరకు మాధవ శర్మ ఈ లోకంలో లేడు. నెమ్మదిగా వెనక్కి చూశాడు. హాలంతా ఖాళీ అయిపోయింది. నెమ్మదిగా లేచి తలదించుకుని బయటికి బయలుదేరాడు. సింహద్వారం సమీపిస్తూ ఉండగా అతని కాళ్ళు ఆగిపోయాయి. అక్కడ కృష్ణశాస్త్రి గారు, కార్యనిర్వాహకులు, ఆ అబ్బాయి, అతని నాటకంలోని ఇతర నటీనటులు ఉన్నారు. వాళ్ల మధ్యగా వెళ్ళటం తల కొట్టేసినట్లుంటుంది. అసలే అవమాన భారంతో తల బ్రద్దలైపోతుంది. కానీ ఎలాగా, తప్పదు, వేరే ద్వారం లేదు. వాళ్ళు తననే చూస్తున్నారు కూడా. ఇప్పుడు వెనుతిరిగిపోతే మరీ నవ్వుల పాలు. అసంకల్పితంగానే అడుగులు వేస్తూ సింహద్వారాన్ని సమీపించాడు. శిష్య బృందం అనుసరించింది. ఏం మాధవ శర్మ, బావున్నావా? ఉలిక్కి పడ్డాడు మాధవ శర్మ. కృష్ణశాస్త్రి గారు తనని కుశల ప్రశ్నలు అడుగుతున్నారు. నిజానికి తను ఆయన్ని అడగవలసింది. నెమ్మదిగా తలెత్తి చేతులు జోడించి ఊ అన్నట్టుగా తలూపాడు.
ఈ పాటికి నటనలో ఎంతో గొప్పవాడివయ్యావు అనుకున్నానోయ్. పత్రికల్లో నీ పేరు చాలాసార్లు చూసి ఎంతో ఆనందించాను. కానీ ఇదేమిటోయ్, చిన్నప్పటి నీ నటనతో పోల్చుకుంటే ఇప్పటి నటన అసలు ఏమాత్రం విలువలేనిది. అసలు సహజత్వం ఏ కోసానా లేదు. అబ్బే అన్నారాయన. చెంప మీద చెళ్ళున చరిచినట్లయింది మాధవ శర్మకు. నువ్వొక్కడమే కాదు, నీ బృందమంతా అంతే. పాతకాలపు రంగస్థల నియమాలు పాటిస్తూ యంత్రాల్లా తిరుగుతూ, మైకులున్నప్పటికీ గావుకేకలు పెడుతూ, విశేషించి సెట్టింగులను లైట్లను ఉపయోగించి నాటకాన్ని రసాభాస చేస్తున్నారు మీరు. నటనకి ప్రాధాన్యం ఏ కోసానా కనిపించలేదు. నీ గురువుగా నీ అభివృద్ధిని అపేక్షించి ఇంత నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, ఆయాచితంగా అభిప్రాయం చెప్పటం బహుశా అనుచితం కాదనుకుంటా. అన్నట్టు ఇదిగో ఈ అబ్బాయిని చూసావా? చిరంజీవిని దగ్గరగా తీసుకుంటూ అన్నారాయన. తలెత్తి చిరంజీవి వైపు చూడటానికి మాధవ శర్మ చాలా కష్టపడ్డాడు. నమస్కారం అండి అన్నాడు చిరంజీవి. ప్రతి నమస్కారం చేయటానికి మనస్కరించలేదు మాధవ శర్మకి. అతనంటే మహా ఈర్ష్యగా ఉంది. అవమాన భారంతో తల భూమిలోకి దించేసుకున్నాడు. ఇతను అమోఘమైన అతి సహజమైన నటనను ప్రదర్శించాడు. ఇతనొక్కడే కాదు, ఇతని నాటకంలోని ప్రతి పాత్ర అతి సహజంగా ఉన్నాయి. నాటకీయత ఉన్న డైలాగులు కానీ, సన్నివేశాలు కానీ, నటన కానీ ఏమీ లేవు. అంతా వాస్తవం, జీవితం. ఇదిగో అటు చూడు. ఇతని సమాజ సభ్యులందరూ కూడా ఈరోజే ప్రప్రథమంగా రంగస్థల ప్రవేశం చేసిన వారు. ఏ ఒక్కరికి నటనలో ప్రవేశం లేదు. అందుకనే ఎవరూ నటించలేదు. ఆయా పాత్రల్లో జీవించారు. వీరు తమ నాటక స్క్రూటినీని ఎక్కడ చూపించారో తెలుసా? ఇవే సామాన్లున్న వారి సొంత ఇంట్లో. ఆ నాటకానికి స్క్రిప్ట్ ముందుగా తయారు చేసుకోలేదుట, దర్శకత్వం లేదుట, ఏమీ లేదుట. కానీ ఆ ఇంట్లోని ఆ పాప మొదలు తల్లి వరకు కళ వారిలో జీర్ణించుకుపోయి ఉంది. అందుకనే చిరంజీవి కోరగానే ముందు తమ శక్తిని తక్కువగా అంచనా వేసుకునే వాళ్ళు అధైర్యపడ్డప్పటికీ తర్వాత అంగీకరించారు. వారు ఎరుగున్న ఒక ఇంటి కరుణామయ కుటుంబ గాథని ఇతివృత్తంగా తీసుకుని ఎక్స్టింపోరుగా ఒక రోజున ఇంట్లో వేసుకుని చూసుకున్నారు. తర్వాత నలుగురు కూర్చుని అవసరమైన సలహాలు ఇచ్చుకున్నారు. చిరంజీవి కోరిక తీర్చటమే ఆ ఇంట్లోని వారి ముఖ్యోద్దేశం. అతని ఆనందం కోసమే ఈ నాటకంలో పాల్గొన్నారట, బహుమతులు అందుకోవటానికి కాదుట. అతన్ని ఆశీర్వదించు అన్నారు కృష్ణశాస్త్రి గారు. చిరంజీవి తన కాళ్లకు దండం పెడుతూ ఉంటే మతిపోయినట్లయింది మాధవ శర్మకి. ఏమని దీవించాలో కూడా సమయానికి మాటలు రాలేదు. అతని తలపై చేయి ఉంచి అలాగే ఉండిపోయాడు. చిరంజీవి నెమ్మదిగా లేచాడు. మాధవ శర్మ అతని ముఖంలోకి ఈసారి చూశాడు. చిరంజీవి కళ్లల్లో నీళ్లున్నాయి. అతని పెదవులపై చిరు లాస్యం తాండవిస్తోంది. ముఖంలో వింత కళ. చేతులు జోడించి నిల్చున్నాడు. నెమ్మదిగా అతని పెదవులు విడిపడ్డాయి.
ఈరోజు నా జన్మ తరించింది గురువుగారు అన్నాడు. కంగారుగా అతని మొహంలోకి చూశాడు మాధవశర్మ. అవును గురువుగారు, మీరే నా గురువు. మీ నాటకాలు విడవకుండా చూస్తున్నాను. మీ నటన నన్ను ముగ్ధుణ్ణి చేసేసింది. మీ శిష్యత్వం పొందాలని తహతహలాడాను. కనీసం మీ ఆశీర్వాదమన్నా పొందాలని ఎంతగానో వాంఛించాను. కానీ ఆ భాగ్యం పొందేది ఎలాగా? మిమ్మల్ని అర్థించే చొరవ లేదు. అందుకనే ఏకలవ్య శిష్యత్వం చేసి మీ నాటకాలన్నీ చూసి నటన నేర్చుకుంటున్నాను. ఈరోజు నా నాటకానికి బహుమతి లభించినందుకు కానీ, నాకు బంగారు పతకం లభించినందుకు కానీ నాకు సంతోషం లేదు. ఎప్పటి నుండో నేను కోరుకుంటున్నట్లుగా మీ ఆశీర్వాదం పొందే భాగ్యం లభించింది. అదే నాకు వంద బంగారు పతకాలు పెట్టు. దయతో మీరు ఈ పతకాన్ని స్వీకరించవలసిందిగా నా కోరిక. మీరే దీనికి అర్హులు అన్నాడు వినయంగా. శిష్య బృందం సహాయంతో ఇంటికి చేరిన మాధవ శర్మ, భగవాన్, నేనెంత మూర్ఖుణ్ణి! అహం నన్ను గుడ్డివాణ్ణి చేసింది. నా అంతటి నటుడు లేడని విర్రవీగాను. గురువునే ధిక్కరించాను. కళ్ళకి ఎల్లలు లేవని గుర్తించలేకపోయాను. భంగపడ్డాను. గురుధిక్కారం, కీర్తి కాండూతి, అహం నన్ను పూర్తిగా నాశనం చేశాయి. ఈ అవమానం చాలు, ఇంతకంటే నేను భరించలేను. ఇక ముందైనా నేను నిగర్వంగా మసలుకునేలాగా, సాయశక్తులా కళాసేవ చేసేలాగా శక్తిని ప్రసాదించు అంటూ నటరాజ విగ్రహం పాదాల చెంత వాలిపోయాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.